F G G H H I I J J K K L L M M E E F F G G H H I I J J K K L L M M N N O O P P Q Q R R S S.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 और 11, 12 भी आना। ABCD, ABCD पूरा आना।
पूरा तो सब।
कंप्लीट, कंप्लीट होमवर्क भी रेगुलर होमवुर्क करना पड़ा। ओके।
11, 12, 12, 13, 13, 14, 14, 15, 15, 16, 16, 17, 17, 18, 18, 19, 20.
రాజస్థాన్ స్టేట్లో పాలి జిల్లాకు సంబంధించినటువంటి వీళ్ళు చాలా ఏండ్ల నుంచి ఇక్కడ వినాయక విగ్రహాలు తయారు చేయడంలో ఉంటారు. ముఖ్యంగా ఈ పిల్లలు ఖాళీగా తిరుగుతుంటారు. అంటే ఒక సెకండ్ క్లాసు, థర్డ్ క్లాసు చదువుకొని, కొద్దిమంది అసలే చదువుకోకుండా ఉండేటువంటి బాలబాలికలు ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకు కొంతవరకు హెల్ప్ చేస్తూ ఉంటారు. రంగులు అద్దటంలో కానీ, లేకపోతే వస్తువులను సేకరించడంలో కానీ వాళ్లకు కొంత సహాయపడుతూ ఉంటారు. మరి ఇలాంటి పిల్లలు చాలామందిని మేము గుర్తించి వారికి కావలసినటువంటి నోట్బుక్స్, పెన్నులు, పెన్సిళ్ళు ఏర్పాటు చేసి క్యాంపుల ద్వారా వాళ్ళు ఫార్మల్ స్కూల్ పంపించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ నాగోల్ ప్రాంతంలోను, దాంతోపాటు ఉప్పల్లో ఉండేటువంటి సూర్యానగర్లోను మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఒక వాలంటీర్తోని దాదాపు ఒక 6 మంత్స్ లోపల వీళ్ళను ప్రిపేర్ చేసి బ్రిడ్జ్ స్కూల్ ఏర్పాటు చేసి వాళ్ళను ఫార్మల్ స్కూల్కి పంపించడం జరుగుతుంది. అంటే విద్యా హక్కు చట్టం ప్రకారంగా మనకు కొంత పిల్లలకు అవరోధాలు ఏర్పడుతూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కూడా చదువుకోవచ్చు. ఆ దిశలో పిల్లలకు డిస్టర్బెన్స్ అవుతుంది. నిర్బంధ విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రతి పిల్లవాడు తప్పనిసరిగా చదువుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ దిశగా వాళ్ళంతా కూడా పాఠశాలలో ఉండే విధంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఈ క్రమంలో మేము 20 సంవత్సరాల నుంచి ఇదే పనిలో ఉంటూ వలస కార్మిక కుటుంబాలు, సంచార జాతులు, సంచార కుటుంబాల పిల్లలకి చదువు చెప్పించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ చాలా భాషా సమస్య అనేది ఒకటి ఉంది. ఈ భాషా సమస్యను అధిగమించాలి. వాళ్ళ భాషలో ఉండేటువంటి వాలంటీరే మేము నియమించి ఇంగ్లీష్ మీడియంలో వాళ్ళకు చదువు చెప్పడం జరుగుతుంది. ఈ పిల్లలు చాలా ఇంట్రెస్టింగ్గా, ఉత్సాహవంతంగా ఉంటున్నారు. మరి ఆ పిల్లలకి మేము ఇలాంటి సెంటర్స్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ స్కూళ్ళల్లో కానీ, రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో కానీ ఏర్పాటు వాళ్ళకు మేము ప్రవేశం కల్పించదలిచాం. కాబట్టి ఈ దిశగా కూడా మాకు తల్లిదండ్రులు, స్థానిక ప్రతినిధులు అందరూ కూడా చక్కగా సహకరించడం జరుగుతుంది. వారి ప్రోద్బలంతోనే మేము వీళ్లకు చదువు చెప్పడం జరుగుతుంది. అంటే పిల్లలకు విద్య అనేది జన్మ హక్కు, దాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మనపై ఉంది. అందుకే ఒక స్లోగన్, ప్రేరణ సంస్థ యొక్క స్లోగన్ ఏంటిదంటే చదువుకునే ఈడు దాటిపోతే కీడు అనే నినాదాన్ని మేము ముందుకు తీసుకువచ్చి ప్రేరణ సంస్థ ద్వారా వేలాది మంది పిల్లల్ని పాఠశాలకు తరలించడం జరుగుతూ ఉంది.